ఆకలి అవుతుంది అనగానే పెడుతుంది. ఒక్కొక్కసారి అర్థం కాదు.
మేము వచ్చినాం కదా.
మళ్ళీ అన్నం ఆకలి అవుతుంది పెట్టండి అంటే ఎన్నిసార్లు తింటారు, బిచ్చపోలని అంటారు. అదే దీనికంటే ఇల్లు ఇంటికాడైతే అమ్మ అన్నం ఆకలి అవుతుంది అనగానే పెడుతుంది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది బాధలు ఎవరికి ఎప్పుడు అర్థం కాదు తెలుసా.
ఒక గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, ఒక హాస్టల్లో ఎంత దారుణం ఉంది పరిస్థితి, ఏడుస్తున్నారు సార్. ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు కావచ్చు, డిఈఓ గారు కావచ్చు, తక్షణమే దీనిపైన చర్యలు తీసుకోవాలా, ఏడుస్తూ ఉన్నారు.
పేరెంట్స్ అడిగితే వాళ్ళకి ఇంకా రివర్స్ సార్, మీరేమన్నా అండి పెడుతున్నారు అనుకుంటా రివర్స్ ఇస్తారు సార్ మా పేరెంట్స్ కి. ఇంకా మా పేరెంట్స్ నే తిడతారు సార్ వాళ్ళు. ఇంకా
అయితే ఈ రోజు పెద్ద పెద్ద సార్లు కావాలా సార్, మేము హాస్టల్ గురించి మొత్తం చెప్తాం.
కొత్తగా కట్టిపియాలి సార్, ఈ హాస్టల్ మంచిగా ఉండాలి సార్, ఇంకా బాగా మంది వస్తారు సార్.
ఇప్పుడు హాస్టల్ వార్డెన్ గురించి మీకు ఏమైనా ఇబ్బంది ఉందా?
అవును సార్.
ఏమి ఇబ్బంది ఉంది చెప్పండి.
సార్ కొడతాయి సార్. సార్ మాకు వాడనే వద్దు సార్.
సార్ పాత మేడం అయితే సార్ పాత మేడం అయితే మా మీద కట్టే పట్టాలంటే మేడంకే ఏడిపోస్తారంట సార్. కానీ ఈ మేడం అయితే పట్ట పట్ట కొడతారు సార్ అందరినీ.
సార్ ఆ మేడం వచ్చిన రోజు మాకు ఆ మేడం
ఆమె మాతోనే కొట్టినట్టు మాట్లాడుతుంది, మాతోనే ఇక ఆమెకి ఎట్లా అనిపిస్తే అట్లా చేస్తుంది. ఇక మీ మీ పరిస్థితి ఎట్లుంటుందో నాకు అర్థమైంది. నువ్వేం చెప్పాలనుకున్నావు బేటా? నీకు మీకు ఇక్కడ హాస్టల్ వార్డెన్ సక్రమంగా ఉన్నాడా లేదా?
అక్కడ ఒక మాట మాట్లాడుతుంది, ఇక్కడ ఒక మాట మాట్లాడుతుంది. మళ్ళీ పేరెంట్స్ మాత్రం మీ మీ పేరెంట్స్ మీ పేరెంట్స్ వాంతో వింటున్నారు అని ఎన్ని మాటలు. మా మమ్మీనైతే మరీ ఘోరంగా అన్నది నాకు.
సార్ ఏంటి ఇది, ఏంది అసలు ఇది హాస్టలా లేకపోతే ఇంకేమన్నా? నాకు అసలు అర్థమైతలేదు. చిన్న పిల్లలండి వాళ్ళు, హైదరాబాద్ నుంచి వచ్చింది దివ్య అనే క్యాండిడేట్. ఆమె వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే వాళ్ళ వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత మాట్లాడి వెళ్ళిన తర్వాత అంతా అసలు నోటికి మాటలు వస్తలేవు. వాళ్ళు బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ చెప్తున్నారు, అసలు ఈ హాస్టలా లేకపోతే ఇంకా నలభై మంది సార్, నలభై మంది నుంచి యాభై మంది లేరు ఈ హాస్టల్లో. వీళ్ళు ఇది దీన్ని మెయింటైన్ చేయలేకపోతున్నారు. అట్లాంటి వార్డెన్లని మనం ఎందుకు పెట్టుకోవాలా? ఎందుకు ఇప్పటికే ఇప్పుడు ఒక ప్రతి దగ్గర కూడా ప్రతి కాలేజు ప్రతి స్కూళ్ళల్లో కూడా కొన్ని అనేటివి మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటివి తట్టుకోలేక చాలా మంది చేసుకుని చనిపోతా ఉన్నారు.
వీళ్ళ వల్ల ఇట్లా జరిగిన సిచ్యువేషన్ వల్ల మేమైనా చేసుకు ఏమైనా చేసుకుంటే వీళ్ళే బాధ్యత.
ఎందుకు ఎందుకు చేసుకుంటారు మీరు?
ఒక్కొక్కసారి వీళ్ళ టార్చర్కి ఏం చేయాలో ఏం అర్థం కాదు తెలుసా. అన్న మా
ఎందుకు ఎందుకు అనిపిస్తుంది?
సార్ అంత టార్చర్ పెడతారు
పోతే పరిష్కారం వస్తుందా? వస్తుందా? ప్రశ్నించేస్తే ప్రశ్నిస్తేనే కదా వస్తుంది. మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు?
సార్. ఎంత ప్రశ్నించిన వాళ్ళు ఏం- ఏం చెప్పారు సార్.
సార్ చెప్పి కూడా వేస్టే
సార్ మేడం వచ్చి సార్ ఇప్పుడు మేడం ఇట్లుంది సార్, సార్లు వచ్చిన ఇంకొక తీరు ఉంటుంది, మీ సార్లు రాకముందు ఇంకొక తీరు ఉంటుంది సార్. పేరెంట్స్ అయితే వాడ వర్కర్స్ అయితే చిన్న మాటలు తిట్టారు సార్.
సార్ సార్లు వస్తే సార్లు వస్తే ఎట్లా ప్రేమ చెప్ప.
చెప్ప.
ఎందుకు ఏడుస్తున్నావు బేటా? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఏంది?
దేనికైనా మా అమ్మల మీదనే తిడతారు సార్. మాకు ఎంతైనా మేడం.